ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ వివరాలను పలు సంస్థలు విడుదల చేశాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుందని పీపుల్స్ పల్స్ సంస్థ అంచనా వేసింది. అయితే ఈసారి కూడా అధికార వైసీపీ మరోసారి గెలుస్తుందని ఆరా సంస్థ చెబుతోంది. 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న ఏపీలో టీడీపీ సొంతంగా 95 నుంచి 110 స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్టు పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ తన పోస్ట్ పోల్ సర్వేలో వెల్లడించింది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. టీడీపీ కూటమికి 111 నుంచి 135 స్థానాలు రావచ్చని ఈ సంస్థ సర్వే చెబుతోంది. వైసీపీ 45 నుంచి 60 స్థానాల వరకు గెలిచే అవకాశం ఉన్నట్టు ఈ సర్వే పేర్కొంటోంది. 2024 సాధారణ ఎన్నికలకు ముందు తెలంగాణకు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పీపుల్స్ పల్స్ సంస్థ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని అంచనాల ప్రకారం చెప్పారు. అలానే జరిగింది. ఈ సంస్థ అంచనాలకు తగ్గట్టు కాంగ్రెస్ పార్టీ గెలిచి తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. ఇక ఏపీలో లోక్సభ సీట్ల విషయానికి వస్తే వైసీపీకి 13 నుంచి 15 సీట్లు, టీడీపీకి 10 నుంచి 12 సీట్లు రావచ్చని ఆరా తన సర్వే రిపోర్ట్లో పేర్కొంది.